అదిగో తీసుకొచ్చారు.
దాసు, నీ 5 కోట్లు దొర్లుకున్నావు సన్నాయి. ఏమిరా పుట్టోడా? తెచ్చు తెచ్చు, తెరిసిరి తెరిసిరి తెరిసిర్రా.
ఆగండి ఆగండి సార్, ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, నాదో చిన్న అప్లికేషన్ సార్.
ఏ మూట నువ్వే తెరుస్తావా?
లేదు సార్, వాడు ఓపెన్ అయ్యేలోపు నా రివెంజ్ క్లోజ్ చేయాలి. ఏరా నన్నే కొడతావురా? నేనంటే ఏంటనుకుంటున్నావురా? తొక్కేస్తాను నిన్ను, తొక్కేస్తాను.
సార్లే ఆపురా. ఏం మూసినాను కొట్టావే? ఏమి రడ్డ చూస్తున్నారు? తెరిసిరి తెరిసిరి.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
అన్నా నువ్వు వచ్చినావేమోనా అన్నా?
అబే వానికి దాగిపిచ్చి వాని తలిగిర్రా అంటే మీరు దాగి నన్ను తలిగిస్తారు బే. అచ్చా, నన్ను దాన్ని నోడేవాడ్రా
ఆ మ్యూజిక్ డైరెక్టర్ కూడా.
ఈ పొట్టి సాలేవాడా?
అవునన్నా.
అబ్బే ఓ సాలే నీ అయ్యా ఆగురా.
అన్నా అన్న, నన్ను వదిలిపెట్టన్నా, నన్ను వదిలిపెట్టన్నా, అన్న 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 చచ్చిపోతాను అన్న, అన్నా అన్న.
ఏయ్, ఇప్పటి వరకు జ్ఞానానికి ఏళ్ళు చూపెట్టినోళ్ళు లేడు బే. తావరా
ఏంది డ్రామా? కింగ్ ఎక్కడా?
ఊకవా, వాడు శానగాడు మాకు చేయికొట్టి చంపించిండు. నేనే పోయి పట్టుకొస్తా సలగాన్ని. నడువురా.
ఏయ్, వాడు వస్తేనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావు.
ఏయ్, ఈ జ్ఞానేశ్వర్కే ధమ్కిస్తున్నావురా? ఎగ్జిబిషన్ పెట్టేసిర్రా తుపాకులది. అరే బుద్ధిలు కాలారా, నన్ను చంపితే ఆడొస్తాడు. జర్ర దమాక్తో ఆలోచించుడి.
ఏందన్నా నువ్వు చెప్పేది?
మళ్ళీ మళ్ళీ చెప్పలేనమ్మా, నువ్వేం చేస్తావో నాకు ఎరకలే. గా సలహాని పట్టుకరా.
రే, మీరు చేసిన దేడి దిమాగ్ పనికి అక్కడ ఉన్న డేంజర్లో పడిండు. ఇప్పుడు ఆ బొట్టు సింగడ రంగనే నేను అన్ని మాటల్లో పెడతాను. మోకా చూసుకుని ఒకటే దెబ్బ, బస్. నెత్తు రాకూడదు, పానం పోకూడదు.
గట్లనే అమ్మా.
ఖాళీ 2 గంటల సోయిలోకి రాకూడదు సాలాడు.
ఆ టెక్నిక్ మాకు తెలియదమ్మా. గూంచి పెట్టి ఒకటి కొడతాం, ఉంటే ఉంటాడు, పోతే పోతాడు.
మరేం తెలుసురా నీకు? ఫాల్తుగా వస్తుండు. చుబ్జా ఊరుకుని ఒక్కోడు బర్రెలకున్నారా? జల్దీ రే వెంకట్, జల్దీ రారా. దించండి దించండి, తీసుకురండి.
వచ్చిండు సలగాడు, కరెక్ట్ టైంకి వచ్చినావమ్మా.
అది సరేనా? ఈ కొడుకులు నిన్ను లాక్ చేసుడేంది తెలుసుకుందా?
అర్రే తేల్చుకొని కాలేమన్నా మనుషులా అమ్మా, జంగిలి కొడుకులు. నేను చేస్తా కదా అలా పని, నువ్వుకో. అరే గడ్డం, ఇదిగోవా కింగ్ ఏం చేసుకుంటారో చేసుకోర్రి. వాడు చాలా శానాగాడు, హుషారు ఉండాల. తర్వాత నన్ను అడగదు. రేయ్ హ్యాండ్ ఓవర్ చేయరా. ఈ సలగాడు సీన్ గానితో టెన్షన్ ఖతమైందమ్మా.
అవన్నా
రేయ్ పోయి పేమెంట్ పట్టుకరారి, అన్ని పెద్ద నోట్లు కావాలి.
శ్రావణి గారు, ఎవరు మీరంతా? వదలండి. ఏంటిది సార్?
శ్రావణి గారా
గుడేది, దేవుడేడి?
అన్నా, శరత్ లెక్కున్నాడే.
నేను ఆఫీస్కి వెళ్ళాలి, వదలమని చెప్పండి సార్.
ఆఫీస్ అంటుండు శరత్ బాబే.
మరి ఇప్పుడు ఎట్లా?
అరే రే రే ఆగురా రే.
సార్ అయ్యో, ఏమండి శ్రావణి గారు, ఏమండి?
మాట్లాడకుండా రారా.
ఎడమండి బే, ఇందాక ఇచ్చిన సరిపోలేదా? అసలు ఎవర్రా మీరంతా?
రాబీ కింగు, రా రా రా.
ఓయ్, ఈ మాట అన్నందుకే మీ వాళ్ళందరికీ ఆల్ సైడ్స్ అప్పడం అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి కింగ్ అంటే నీకు అదే అవుద్ది.
నువ్వు కింగువు కాదనేటి సంగతి నాకు తెలుసబ్బి. ఇప్పుడు అదే పోలికలతో ఉన్న నిన్ను దొలకపోయి కింగ్ ప్లేస్ లో పెట్టాననుకో, నా ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోతాది. కాబట్టి నువ్వు కొన్ని దినాలు కింగు లెక్కనే యాక్ట్ చేయాల.
నేనెందుకు చేయాలి?
₹1 కోటి ఇస్తా.
నాకు పైసలతో పాటు పని కూడా నచ్చాలి. నీ సైడ్ న్యాయం ఉంటేనే సపోర్ట్ ఇస్తా.
న్యాయం లేకేమబ్బా, చెయ్యని నేరం విందబడి భార్యా బిడ్డలకు దూరంగా ఈ కూలీకూర్ల మధ్య కుక్క బతుకు బతుకుతాడా? నా మేనల్లుడు కింగు మంచి పనుల కోసం చేసినేటప్పు ఇప్పుడు నా మెడకు చిక్కుకున్నది.
నీ బాధ నాకు అర్థమైంది, కానీ కనిపించకుండా పోయిన కింగ్ తిరిగి వస్తే నా పరిస్థితి ఏంటి?
ఇంకాడి కింగు రాడు, చచ్చిపోయినాడు.
ఎందుకు రాడు?
ఏంట్రా ఇన్నాళ్ళు కింగ్ తిరిగి వస్తాడు, మీ అప్పు తీరుస్తానన్నావు, ఇప్పుడు చచ్చిపోయారంటావేంట్రా?
ఇటు ఆశేసరా, కింగు లేడని చెప్తే నువ్వు నన్ను బతకనిస్తావా? ఆ దానికే చెప్పలే. ఇప్పుడు ఈ సీనుబాబు ద్వారా నీ అప్పు తీర్చేటి ఛాన్స్ వచ్చినది, నిజం చెప్తాండా.
ఇప్పుడు మాత్రం నిజం చెప్తున్నావు అని గ్యారంటీ ఏంటి?
ఓబీ కింగు సావు కళ్ళారా చూసినాడు, చెప్పు.
Death certificate, dead body photos.
King సచ్చినేటి విషయం తెలిస్తే ఫ్యామిలీ ఏమైపోతాదోననే భయంతో ఆ నిజం నా గుండెల్లోనే దాచుకున్నా. సీనుబాబు, నువ్వు సహకరిస్తే మా కింగును చంపినేటి హంతకుణ్ణి గుడకబట్టుకుంటా, ప్లీజ్.
పేమెంట్ తో పాటు పాయింట్ కూడా నచ్చింది. Deal okay. Sir, Shravani.
Sarath, నువ్వు అసలు టెంపుల్ ఎందుకు వచ్చావు?
ప్రతి శనివారం టెంపుల్కి వస్తానని చెప్పాను కదా శ్రావణి, అలాగే వచ్చాను. ఇంతలో ఎవడో దొంగ వేద వెనకాల నుంచి కొట్టాడు. కళ్ళు తెరిస్తే ఇక్కడ ఉన్నాను.
అరే ఇదంతా ఎరుకున్నదే చెప్తున్నావు బాయ్, లోపటేం జరిగిందో చెప్పు.
ఎవరో కింగ్ అట, అచ్చున అలాగే ఉంటాడట. అతనిలాగా యాక్ట్ చేస్తే ₹1 కోటి ఇస్తానంటున్నారు. నాకేమో భయం వేసింది.
నువ్వేం భయపడకు శరత్. అన్నయ్య, ఇతను సీను కాదు శరత్ అని చెప్పి శరత్ ని తీసుకెళ్లిపోదాం పదా.
అబ్బా నువ్వు కూడా ఏందమ్మా బాబు లెక్క మాట్లాడుతున్నావు? జర్ర బేజాకు పని చెప్పుర్రి. వాళ్ళకి కావాల్సిన సీనో షరతో కాదు, కింగు లెక్కుండేటోడుగా.
మరి ఇప్పుడు ఎలాగండి?
వాళ్ళు చెప్పినట్టు యాక్టింగ్ చేయి, టైం చూసుకొని సీన్ గాని ఎంట్రీ ఇచ్చి నిన్ను సేవ్ చేసుకుంటాం.
అయితే ఆఫీస్కి వెళ్ళి లీవ్ పెట్టేసి వస్తాను.
అగో మనమేమో ఐమాక్స్ థియేటర్లో పిక్చర్కి వచ్చినామా, వాళ్ళు ఇడువరు.
ఎందుకంటారండి, మనం ఏం చేసాం?
అరే సంజాయించమ్మా.
ఏం శ్రావణి?
యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే,
ఇదిగో పెద్ద ఆయన, గా సీనుగాడు షానాగాడు 2 దినాల్లో మీకు చేయగొట్టి మళ్ళీ ఈడికి వచ్చేస్తాడు.
యాలొస్తాడు?
వాడికి నా చెల్లెలంటే ప్రాణం, అది వాడి వీక్నెస్.
వాయమ్మను గుడక తొలకపోదామా?
దానికో వీక్నెస్ ఉంది.
మళ్ళదేంది?
నేనంటే నా చెల్లెలకి ప్రాణం, నేను లేనిదే ఏడికి రాదు.
యబ్బా, అసలేమని కింగ్ ప్లేస్ లో ఎట్ట ఎంటర్ చేయాలని నేను చేస్తా అంటే మిమ్మల్ని అందరినీ కూర్చోపోవాలనా? ఇన్విటేషన్ పంపి మీ చుట్టాలు గుడికొస్తారు.
అరే నువ్వేం ఫికర్ చేయక్, నా దగ్గర జబర్దస్త్ ఐడియా ఉన్నది.
పితృతర్పణం చేసినంత మాత్రాన అవమానంతో ప్రాణాలు పోగొట్టుకున్న మీ నాన్నగారి ఆత్మ శాంతించదు పూజ. ఆయన ఆత్మ శాంతించాలంటే నువ్వు చెయ్యాల్సింది ఇంకా మిగిలుంది. అది నువ్వు మాత్రమే చెయ్యగలవు.
ఈ 20 లక్షల చెక్కు ఈ రోజే డిపాజిట్ చేయండి.
అలాగేనమ్మా.
అక్కయ్య గారు, కింగ్ బాబు కోసం ఆల్మోస్ట్ అన్ని స్టేట్లు ఎతికేసాం. ఇంకో 3 స్టేట్లు మిగిలి ఉన్నాయి. హర్యానా, గుజరాత్, చా మీద వస్తుంది.
ఛత్తీస్గఢ్.
కరెక్ట్ సార్ గారు. ఈ 3 స్టేట్లో కూడా పేపర్ ప్రకటన ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నా. కాకపోతే దీనికి ఒక 2 లక్షలు ఖర్చు అవుద్ది.
అలాగే కానీ బాబు.
సాయిరామ్.
చారి గారు, కోన గారికి 2 lakhs cash ఇచ్చేయండి.
అమ్మా, అలాగేనమ్మా.
ఈ మీడియాని నమ్ముకోవడం కంటే దేవుడిని నమ్ముకోవడం మంచిది అక్కయ్య గారు. అందుకే రాష్ట్రంలోని అన్ని టెంపుల్స్ లోనూ కింగ్ బాబు పేరు మీద పేదలకు అన్నదానం చేయాలని నిర్ణయించుకున్నాను. సారీ అక్కయ్య గారు.
అలాగే చేయండి బాబు.
ఈ వండర్ఫుల్ కార్యక్రమానికి కనీసం 10 లక్షల దాకా ఖర్చు అవుతుంది.
మరీ అంత పెద్ద అమౌంట్ అంటే ఎవరైనా ఆలోచిస్తారు.
నేను ఆలోచించను, ఎందుకంటే నా కింగ్ వెలకట్టలేని వజ్రం.
మంచి మాట చెప్పారు అక్కయ్య గారు. మన కింగ్ బాబు తప్పకుండా తిరిగి వస్తాడు.
నాకు ఆ నమ్మకం ఉంది.
డాడీ,
రే అప్పాజీ, తప్పుడు వెధవా, ఎంత ధైర్యం నీకు మళ్ళీ ఇక్కడికి రావడానికి?
గుంట్ల గోపులు అలా చూస్తావేట్రా? అక్కయ్య గారు కడుపు కోత పెట్టి ఏ ముఖం పెట్టుకొచ్చావు?
అస్సలు మీ ఆవేశం కింగ్ బాబు కానరాకుండా పోయినేడు దానికా, లేకుంటే నేను మళ్ళీ తిరిగి వచ్చినేడు దానికా?
అరే ఎదవ లిటిగేషన్ మాటలు మాట్లాడుకో. నువ్వు వస్తే మాకంటే, చేస్తే మాకంటే. కింగ్ బాబు మాయమైపోనందుకే మా బాధ అంతా.
ఏడ్సాకులే, నీ బాధ నాకు తెలుస్తాంది. కాలేజీ అల్లుడు
పెదబాబు, నీకేమైందిరా? ఏంటిది? మాట్లాడు.
సారీ మేడం, తను ఇప్పుడు ఎవరిని గుర్తుపట్టలేడు, మాట్లాడలేడు.
ఏమైంది నా బాబుకి?
ఈ అప్పాజీ కూడా ఏదో చేసి ఉంటాడు అక్కయ్య గారు.
ఉత్తి పుణ్యానికి అతన్ని అంతంత మాటలనకండి. ఉత్తరాంచల్లో బాబుకి పెద్ద యాక్సిడెంట్ అయింది. అన్నట్టు నా పేరు డాక్టర్ జ్ఞానేశ్వర్ కాలే, ఈమె నా చెల్లెలు డాక్టర్ శ్రావణి కాలే.
నమస్కారం.
ప్రకృతి వైద్యంలో భాగంగా మేము మూలికల కోసం తిరుగుతుంటే మనిషి మూలుగు వినిపించింది. వెళ్ళి చూసేసరికి మీ బాబు కొన ఊపిరితో కనిపించాడు. మూలికా వైద్యంతో ప్రాణాలు కాపాడి పసిబిడ్డలా చూసుకుంటున్న సమయంలో ఈ పెద్ద మనిషి అల్లుడు అంటూ గుర్తుపట్టి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడమ్మా.
ఓ వల్ల అల్లుడు కానరాకపోయినాడే అని బాధ, ఇంకో వల్ల మీ అందరికీ దూరం అయిపోయినాననే బాధ. వీటితో అన్నం నీళ్లు మానేసి అడవులలో వెతుకులాడుతాంటే బాబు కనిపించినాడు.
నువ్వు అన్నం నీళ్లు మానేసిన వాళ్ళ లేవు, అడుగు పందులు తినేసిన వాళ్ళ ఉన్నావు.
అది శరీర తత్వం రాకోనా.
డాక్టర్ గారు, నా బిడ్డ మళ్ళీ మామూలు మనిషి అవుతాడు కదా?
తప్పకుండా అవుతాడమ్మా. కాకపోతే దానికోసం కళావైద్యం చేయాలి.
కళావైద్యం అదేంటిది?
అవునండి, మాత్రలతో చేసేది ఇంగ్లీష్ వైద్యం, మూలికలతో చేసేది ఆయుర్వేదం, అలాగే కళలతో చేసేది కళావైద్యం.
నా బిడ్డ ప్రాణాలు కాపాడారు. అలాగే వాడు మామూలు మనిషి అయ్యే వరకు మీరిక్కడే ఉండాలి.
అలాగేనమ్మా, మీ బాబు కదిలేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలం.
తమ్ముడు, వీళ్ళకుండడానికి ఏర్పాట్లు చేయండి.
అక్కయ్య, అలాగే అక్కయ్య. రండి సార్. పారి రండి. పారి సార్.
ఏమిరా గోపీమోహన్, నీ గుడివాడ తెలివితేటలతోటి ఈ కోనాగాడి కాకినాడ తెలివితేటలతోటి నన్నే దెబ్బతీద్దామని చూసారా? తొడక తీసా.
Thanks Appaji గారు, సమయానికి పెదబాబుని తీసుకొచ్చి ప్యాలెస్ కి 12 లక్షలు సేవ్ చేశారు.
అప్పుడే ఏం చూసినావురా గుండు? ఇంకా రేపటి నుంచి మొదలైతాది చూడి అసలు కొత్త.